నమస్తే అండి, అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాం. ఉగాది హిందూ పంచాంగం ప్రకారం చైత్రమాస శుద్ధ పాడ్యమి రోజున జరుపుకునే కొత్త సంవత్సర ఉత్సవం. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రాల్లో ఘనంగా నిర్వహిస్తారు. ఉగాది విశిష్టత ఏమిటి అంటే కొత్త సంవత్సరం ఆరంభం. ఇది కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి జరుపుకునే పండుగ. ప్రకృతిలో కొత్త మార్పులు వస్తాయి. వసంత ఋతువు మొదలవుతుంది. పంచాంగ శ్రవణం ఈ రోజున పండితులు కొత్త సంవత్సరపు ఫలితాలను వివరంగా తెలియజేస్తారు. ఉగాది పచ్చడి ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ప్రత్యేకమైన పచ్చడిలో 6 రుచులు ఉంటాయి. తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, వగరు. ఇవి జీవితంలోని వివిధ అనుభవాలను సూచిస్తాయి. ప్రత్యేక పూజలు, అలంకరణలు, దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఇంటిని మామిడాకులతో, తోరణాలతో అలంకరిస్తారు. భవిష్యత్తు ఫలాలను పండితులు నూతన సంవత్సర రాశి ఫలితాలను చెబుతారు. ప్రజలు భవిష్యత్తుకు సిద్ధమవుతారు. ఈ పండగ కొత్త ఆశలు, ఆనందం, ఆరోగ్యం, సమృద్ధి అందించే శుభ సందర్భంగా భావిస్తారు. పంచాంగ శ్రవణం విశిష్టత ఏమిటి అంటే పంచాంగ శ్రవణం అనేది ఉగాది పండగ రోజు నిర్వహించే ఒక పవిత్రమైన శాస్త్రీయ సంప్రదాయం. దీనిలో పంచాంగం హిందూ జ్యోతిష్య శాస్త్ర పుస్తకంలోని వివిధ అంశాలను విశ్లేషించి ఆ సంవత్సరపున ఫలితాలను పండితులు ప్రజలకు తెలియజేస్తారు. పంచాంగ శ్రవణంలోని ముఖ్యాంశాలు ఏంటంటే నూతన సంవత్సర రాశి ఫలితాలు, ప్రతి వ్యక్తి జన్మరాశి ప్రకారం వచ్చే సంవత్సరపు మంచి చెడులను వివరించడం. ఇంకా సంవత్సర నామం, హిందూ కాలగమనం ప్రకారం 60 సంవత్సర నామాలు ఉంటాయి. ప్రతి ఏడాదికి ఒక్కో ప్రత్యేకమైన నామంతో ఉంటుంది. దాని ప్రభావం గురించి వివరించబడుతుంది. గ్రహస్థితులు, గోచార గ్రహాల ప్రభావం, రాసులపై ఉండే ప్రభావాన్ని వివరిస్తారు. అదృష్ట కాలాలు, శుభరోజులు, శుభయోగాలు, పండుగలు, ముఖ్యమైన దినాలు తెలియజేస్తారు. వర్షాభివృద్ధి, ఈ సంవత్సరంలో వర్షపాతం ఎలా ఉండబోతుందో చెప్తారు. ఇది ముఖ్యంగా అన్నదాతలకు చాలా ముఖ్యమైంది. రాజకీయం, ఆర్థిక పరిస్థితులు, దేశం, రాజ్య వ్యాపారం, ప్రజల జీవన పరిస్థితులపై భవిష్యత్తు సూచనలు చెప్తారు. పంచాంగ శ్రవణం విశిష్టత ఎందుకు అంటే భవిష్యత్తును ముందుగా అంచనా వేసుకొని జీవన మార్గాన్ని నిర్ణయించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మానసికంగా శాంతి, ధైర్యం, ధార్మికత పెరుగుతుంది. మంచి సమయాలను తెలుసుకొని కార్యాన్ని విజయవంతంగా చేపట్టేందుకు మార్గదర్శనం అందిస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఆలయాలలో, టీవీ ఛానళ్లలో పండితుల వద్ద పెద్దలు వినడం ఆనవాయితీగా వస్తుంది. ఉగాది పచ్చడి విశిష్టత. ఉగాది పచ్చడి అనేది ఉగాది పండుగకు ప్రత్యేకమైన వంటకం. ఇది జీవితంలోని అనేక అనుభవాలను తెలియజేస్తుంది. ఈ పచ్చడిని 6 రుచులతో తయారు చేస్తారు. ఇవి మన జీవితం ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. ముందుగా తీపి, ఆనందం, సంతోషకరమైన సంఘటనలు తీపికి నిదర్శనం. చేదు, కష్టాలు, బాధలు, జీవితంలోని ఇబ్బందులు. పులుపు, ఆశ్చర్యకరమైన సంఘటనలు.
అనుకోని పరిణామాలు. ఉప్పు జీవితంలోని సమతుల్యత, అవసరమైన శక్తులు. ఇంకా కారం. కారం ఓర్పు, సహనానికి ప్రతీక. మన జీవితంలోని అన్ని అనుభవాలను సమర్థవంతంగా స్వీకరించాలని తెలియజేస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఉగాది రోజున ఈ పచ్చడిని తీసుకోవడం శుభప్రదమని, ఆ సంవత్సరాన్ని శుభంగా ప్రారంభించడానికి ఇది చిహ్నంగా భావిస్తారు. ఉగాది రోజున మంగళ స్నానం చేసి కొత్త బట్టలు ధరించడం ఆనవాయితీ. ఇది కొత్త సంవత్సరాన్ని స్వాగతించడాన్ని సూచిస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా విష్ణువు, లక్ష్మీదేవి పూజలు చేయడం ఆనవాయితీ. భగవంతుడి ఆశీర్వాదాలతో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంటి ముందు మంచి మంచి రంగవల్లులు వేసి తమలపాకులు, మామిడి కొమ్మలతో తోరణాలు కట్టుకొని ఇంటిని అలంకరించుకోవడం ఆనవాయితీ. ఈ తెలుగు నూతన సంవత్సరాన్ని కొత్త అనుభవాలతో, కొత్త ఊహలతో, కొత్త ఆనందాలతో మొదలు పెట్టాలని కోరుకుంటూ
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.